స్వరమైనటువంటి దేవాది దేవుని తలంపులో నీవు ఉన్నావు. ఈ కాలంలో, ఈ పరిధిలో, ఈ సమయంలో నీవు ఉండాలి అన్నది ఆయన ప్రణాళిక. హల్లెలూయా. ఈ కుటుంబంలోనే సభ్యుడిగా ఉండాలి, ఈమెకు భర్తగా ఉండాలి, వీరికి తండ్రిగా ఉండాలి, వీరికి కుమారుడిగా ఉండాలి, వీరికి కాపరిగా ఉండాలి, వీరికి పరిచర్య చేయవాడిగా ఉండాలి. ఇక్కడ నేను సేవకుడు అని ఆయన ఒక నిర్ణయం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. నేను ఎలాగైతే ఈ లోకమునకు వచ్చిన తర్వాత, నాకు జ్ఞానము పెరిగిన తర్వాత ఈమె తల్లని, ఈమె తండ్రిని నేను ఎలా గుర్తిస్తున్నానో, మనం ఎదిగే కొలిది కూడా మన పైన దేవుని ప్రణాళిక ఒకటి ఉన్నది అన్నది ఆలోచన మనకు కావాలి, రావాలి. ఆమేన్. దానికోసమే మనం వచ్చాము. ఈ లోకంలో చదవలు వచ్చారు, గొప్పవారు వచ్చారు, జ్ఞానవంతులు వచ్చారు, తంత్ర విద్య మంత్ర విద్య తెలిసిన వారు వచ్చారు, గడిబిడి చేసిన వారు వచ్చారు, మరి చంపిన వారు వచ్చారు.